Hi friends, welcome to healthy lifestyle. ఈరోజు వీడియోలో బ్రహ్మదేవుని సంచులు అనే కథ గురించి చూద్దాం. సమస్త చరాచర ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడు ఒకసారి మానవుణ్ణి తన దగ్గరకు పిలిచి నీకేం కావాలి అని అడిగాడు. దానికి మానవుడు, నేను బాగా పైకి రావాలి, సుఖశాంతులతో తులతూగాలి, లోకులంతా నన్ను పొగడాలి అని వేడుకున్నాడు. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు మానవుని ముందు రెండు సంచులు ఉంచి, ఈ రెండు సంచుల్ని తీసుకో. ఒక సంచిలో నీ పొరుగువాని తప్పులున్నాయి, దాన్ని నీ వీపు మీద వేసుకో. కానీ దాన్ని ఎప్పుడూ విప్పకూడదు, నీవు చూడకూడదు, ఇతరులకు చూపించకూడదు. రెండో సంచిలో నీ తప్పులున్నాయి, దాన్ని నీ ఎదుట వేలాడ తీసుకుని ఉంచు. దాన్ని పదే పదే విప్పి చూస్తూ ఉండు అని చెప్పాడు. మానవుడు రెండు సంచులను తీసుకున్నాడు. కానీ అతను ఒక పొరపాటు చేశాడు. తన తప్పులున్న సంచిని వీపు మీదికి వేసుకున్నాడు. దాని మూతిని గట్టిగా బిగించి ఉంచాడు. పొరుగు మనిషి తప్పులున్న సంచిని ఎదురుగుండా వేలాడదీశాడు. అప్పుడప్పుడు దాని మూత విప్పి చూస్తూ ఇతరులకు కూడా వారి తప్పులను చూపిస్తూ ఉండేవాడు. దీనివల్ల జరిగిందేంటంటే బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం తలక్రిందులయ్యింది. దీంతో అతను బాగా చితికిపోయాడు. అతనికి సుఖశాంతులు లభించకపోగా దుఃఖం, అశాంతి ఎక్కువ కాసాగాయి. లోకులు అతన్ని దూషించసాగారు. ప్రతి మనిషి తన తప్పులు తాను దిద్దుకోవాలి. అప్పుడే అతను ఉన్నత స్థాయికి వస్తాడు. అతనికి సుఖశాంతులు లభిస్తాయి. ప్రజలు అతన్ని మనసారా ప్రశంసిస్తారు. ఈ కథలోని నీతి ఏంటంటే, నీవు పొరుగువారి తప్పులను వేలెత్తి చూపటం మానుకో. నీ తప్పులను తెలుసుకుని దిద్దుకోవటం నేర్చుకో.
సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ story నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.